హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై 6, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు ఆక్షన్ అయిన టొమాటో రేట్లు. వీకోటా మార్కెట్లో 15 కేజీల టొమాటో బ్యాగ్స్ 80 రూపాయల నుంచి 350 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 350 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 90 రూపాయల నుంచి 370 రూపాయలు టాప్ రేట్ పలికింది. 90 rupees to 370 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 200 రూపాయల నుంచి 700 రూపాయలు టాప్ రేట్ పలికింది. 200 rupees to 700 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 400, 430 రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది. 100 rupees to 400 and also 430 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ మాగిన కాయలు అలాగే పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు రెండు కూడా 350, అక్కడక్కడ 380 రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. 350 and also 380 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 300 రూపాయలు, పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 400 రూపాయలు, 400 రూపీస్. సీడ్ టొమాటో 450 రూపాయలు టాప్ రేట్ పలికింది. 450 రూపీస్.